ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక అలాగే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సంక్రాంతి తర్వాత నుంచి ఈ మూడు రాసులకి డబ్బే డబ్బు, ధనలక్ష్మి నట్టింట తాండవిస్తుంది. ఈ నెలలో శుక్రుడి గమనంలో కీలక మార్పు చోటు చేసుకుంది. ఈ నెల 18వ తారీఖున శుక్రగ్రహం ధనస్సు రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడిని చాలా ముఖ్యమైన గ్రహంగా పరిగణిస్తారు. ఎందుకంటే శుక్రగ్రహం సంపద, వైభవం, ఐశ్వర్యం, విలాసం, ఇంద్రియాలకు మరియు శారీరక ఆనందానికి కారకంగా పరిగణించబడుతుంది. అందువల్ల శుక్రుని గమనంలో మార్పు వచ్చినప్పుడల్లా ఈ రంగాలపై విశేష ప్రభావం కనిపిస్తుంది. ఇక ఈ నెలలో శుక్రుడి గమనంలో కీలక మార్పు చోటు చేసుకుంది. ఈ నెల 18వ తారీఖున శుక్రగణసు ధనుసు రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అలాగే మేషరాశి వాళ్ళకి శుక్రుని సంచారం మేషరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో ఉపాధి విషయంలో అభివృద్ధి ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారు ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. అలాగే వివాహితులు వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. మరోవైపు ఉద్యోగస్తులు ఈ సమయంలో కొత్త అవకాశాన్ని కూడా పొందవచ్చు. అలాగే మిథున రాశి వారికి సంపదని ఇచ్చే శుక్రుని ప్రత్యక్ష చలనం ఈ రాశి వారికి అనుకూలంగా ఉండవచ్చు. ఎందుకంటే శుక్రగ్రహం మీ సంచార జాతకానికి సంబంధించిన డబ్బు ఇంటిపై నేరుగా కదలబోతోంది. అందువల్ల ఈ సమయంలో మీరు పెండింగులో ఉన్న డబ్బును తిరిగి పొందవచ్చు. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా గతం కంటే మెరుగ్గా ఉంటుంది. నిధుల కొరత ఏర్పడితే వాటిని కూడా పూరించవచ్చు. పూర్వీకుల ఆస్తుల విషయంలో లాభాలు ఉంటాయి. కష్టపడి పనిచేయడం ద్వారా మీరు లాభాలను పొందుతారు. మీ కోరికలు కూడా నెరవేరుతాయి. మీ వ్యక్తిత్వం కూడా మెరుగుపడుతుంది. ఇక సింహరాశి వారికి శుక్రుడి గోచారం సింహరాశి వారికి కలిసి వస్తుంది. మీ కెరీర్లో ఎదుగుదల ఉంటుంది. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. జీవితంలో ఆనందం వెల్లువిరుస్తుంది. వ్యాపారంలో మీరు కొన్ని కొత్త ఆలోచనలపై పనిచేయవచ్చు. అదృష్టం మీకు పూర్తిగా మద్దతు ఇస్తుంది. మీ ఆదాయం నుంచి కొత్త వనరుల్ని సృష్టించవచ్చు. మరోవైపు మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టినట్లయితే అక్కడ నుంచి లాభదాయకంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్, బెట్టింగ్, లాటరీల నుంచి లాభం పొందవచ్చు.
ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీరు కామెంట్లో మీ అభిప్రాయాన్ని మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.